అమెరికాలో అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు my home industries chairman Rameswararao సతీమణి శ్రీకుమారి. హైదరాబాద్ లో సమతామూర్తి ఏర్పాటు, ఇక్కడ అభయాంజనేయుడి విగ్రహ ఏర్పాటు వైభవంగా జరుగుతోందని చెప్పారు. అమెరికాలో ఇప్పుడు హిందూ ఆలయాలు కూడా బాగా పెరిగాయని, అందరూ భక్తి భావంతో ఉండాలన్నదే తమ ఆలోచన అని ఆవిడన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ ఆంజనేయ స్వామిని చూసిన తర్వాత అక్కడ రామానుజుల వారు గుర్తొచ్చారు. మన హైదరాబాద్లో 2 years back రామానుజుల వారిని అక్కడ ఎలా చేశారో ఇక్కడ కూడా అంత వైభవంగా జరుగుతుందంటే చాలా విశేషము. స్వామివారు రావడం అదృష్టము, వారితో పాటు మేము కూడా సేవించుకోవడం మహా అదృష్టంగా భావిస్తూ, మేము 90లో వచ్చినప్పుడు చాలా డిఫరెంట్ ఉంది, ఇప్పుడు అప్పటికి చాలా తేడాలు ఉన్నాయి. చాలా బాగుంది ఇప్పుడు, అప్పటికిప్పటికి పోల్చుకోవడానికే లేదు. ఆచార్యుల అనుగ్రహంతో చాలా బాగా వీళ్ళు ఇక్కడ చాలా బాగా చేసుకుంటున్నారు అందరూ. టెంపుల్స్ కూడా బాగా చేస్తున్నారు. అన్నీ ఇంకా ఇంకా బాగా వృద్ధిలోకి రావాలి, ఆచార్యులు రావాలని మా మంగళాశాసనాలతోటి స్వామివారి అనుగ్రహంతో తప్పకుండా మన వాళ్ళందరూ చేస్తారని ఆశీర్వదిస్తున్నాను.